Lagacharla incident గురించి మనతో మాట్లాడడానికి ఓయూ ఉద్యమ నేత శంకరన్న అవుతున్నాడు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, లగచర్ల ఉదంతం ఏదైతుందో దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఒక్కసారి మీకు ఈ వీడియో వినిపిస్తా.
ఈ రైతుల పక్షాన ఫార్మాసిటీ పేరుతో కలుషితమైన ప్రాజెక్టులను ఇక్కడికి తీసుకొచ్చి ప్రజల జీవితాలను విషమిచ్చి భూమిలో ఉన్న నీళ్లను విషంగా మార్చి ఇక్కడ అన్నం వండుకుంటే తినలేని పరిస్థితులు కల్పిస్తున్నారు.
ఏ ఊళ్ళో ఎవరు పడుకుంటలేరు. అంత వాసన వచ్చి ఆరోగ్యాలు ఖరాబ్ అయితే మనం పీల్చే గాలి కూడా స్వచ్ఛమైన గాలి కాకపోతే ఎట్లా బతకాలి? ఒకటి కాదు, రెండు కాదు, పంతొమ్మిది వేల ఎకరాలు తీసుకొని వెయ్యి కంపెనీలు హైదరాబాద్ లో కంపెనీలు అన్ని ఇక్కడ షిఫ్ట్ చేస్తాం. దాని మీద మన అభిప్రాయం వారికి చెప్దాం. దాని తర్వాత లీగల్ గా ఫైట్ చేస్తాం. మాకు పొల్యూషన్ ఒకటి, మీరు ఏ టెక్నాలజీతో ఎన్ని పెట్టినా ఆ వాసన, ఆ నీళ్లు భూమిలోకి పోతాయి, ఆ గాలి వాసన మనకు బతకలేము. కేసీఆర్ మార్కెట్లో కోటి కోటి అంటే భూములు పన్నెండు పదహారు లక్షలు ఇస్తారంటే భూమి మీద ఆధారపడ్డలు తరతరాలుగా మనం వంశపారంపర్య వచ్చే భూములను నమ్ముకొని బతికే వాళ్ళం. పంతొమ్మిది వేల ఎకరాల అవసరం ఏంటి?
అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫార్మాసిటీకి సంబంధించి చేసిన వ్యాఖ్యలు కదా అవి.
ఇప్పుడు అవును, ఏదో అంటారు కదా, ఉబ్బసన్నా మొగుడు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అన్నట్టుంది ఈ ముఖ్యమంత్రి కథ చూస్తే. ఏమై ముఖ్యమంత్రి, ప్రపంచంలో ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీలు వద్దనుకొని, అమెరికా వద్దనుకొని అక్కడ కంపెనీలన్నీ క్లోజ్ చేసుకుంటుంది.
అవును.
మరి ఆ దరిద్రం మన నెత్తి మీద ఎందుకు? ఆ దరిద్రం మన నెత్తి మీద ఎందుకు? నీకు ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీలు ఉన్నాయి సరిపోవా? సరిపోతలేవా ఈ ప్రజలకి? అరే బలవర్ధకమైన ఆహారం తినమని చెప్పుండ్రి, రోగాలు రాకుండా ఎట్లా జాగ్రత్త పడాలో చెప్పుండ్రి. గవి కానీ ఈ కంపెనీలు తెచ్చి ఎవరిని రోగాన బారిన పడతావు? ఇలా పేపర్ చూసినావా ముఖ్యమంత్రి? తాగుట్ల మన స్థానం ఎంత, పేదోడు ఎంత తాగుతుండు, ఎన్ని లీటర్లు తాగుతుండో ఇవాళ పేపర్లలో ప్రకటన చేసిండ్రు. మరి ఇక తాగుడు ఆపాలే, ఇక డ్రగ్ ఆపాలే, ఇక కొకైన్ ఆపాలే, గివి ఆపాలే.
అంటే గతంలో ఏదైతే రేవంత్ రెడ్డి అప్పుడు వ్యాఖ్యలు చేసిండు కదా, నేను ఖచ్చితంగా మద్యాన్ని కట్టడి చేస్తా, బెల్ట్ షాప్లను తీసేస్తా అని అన్నాడు.
ఏం చేస్తాడు? ఏదో ఉన్నట్టుంది, ఏదో అంటారు సామెత, కర్మగాలి మొగన్ని మూటగట్టి ముల్ ముల్లెగట్టి భుజాన్ని వేసుకుంటే జారి కింద పడ్డాడట. గట్లుంది మా పరిస్థితి. ఏమో దిక్కుమాలి కేసీఆర్ని వద్దురా నాయన అని అనుకొని ఈయనను భుజాన్ని వేసుకుంటే ఈయన కూడా ఇదే పని చేయబట్టే ఇంకేమున్నది చక్కదనం? ఏమున్నా చెప్పు చక్కదనం? చక్కదనం ఏం లేదు. వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, అంతా రాజకీయ నాయకులే. రాజకీయ నాయకులు ఎట్లుంటారు? ఇప్పుడు సావు పాటకు జోలపాటకు ఒకటే మంత్రం అయితే ఎట్లుంటుంది?
అవును.
వీళ్ళు సావు పాటకు జోలపాటకు ఒకటే మంత్రం పాడుతుండ్రు.
వద్దంటుర్రు ప్రజలు, బంద్ చేసుకో, ఏం పోతుంది? ఇండస్ట్రీస్ కావాలి, ఎంతవరకు కావాలి? పరిమితికి లోబడి కావాలి. వేలకు వేల ఎకరాలు గుంజుకుంటే మరి ఈ భూమి భూమి ఇయ్యు, నువ్వు రీహాబిలిటేషన్ రీఅలొకేషన్ ఇయ్యు ఇయ్యు. మరి మార్కెట్లో నువ్వు భూమి గుంజుకుంటున్నావు, మా గవర్నమెంట్ రేటు పెట్టి గుంజుకుంటున్నావు. మరి అదే రైతుకి రేపు మార్కెట్ రేటు పెట్టి కొనుక్కుంటూ వస్తుందా? రాదు. ఇయ్యు. మరి పంట పొలాలు గుంజుకుంటున్నావు కదా, పంట పొలాలు ఇప్పుడు బీద పేద రైతులుగా గుంజుకునేది ఎందుకో నువ్వు బగ్గ బలిసిన భూస్వామి దగ్గర ఎందుకో ఫ్యాక్టరీ పెడతలేవు? ఎందుకంటే వాడు నువ్వు ఒక్కటి, వాడికి నీకు ములాఖతు మిలాఖతు ములాఖాతు. కాబట్టి ఎక్కడ పెడతారు అంటే పేద పేద బిడ్డలకున్న పేద రైతులకున్న ల్యాండ్స్ గుంజుకోవడానికి పెడుతుండ్రు. ఈ లగచర్లలో కూడా ఎంత దారుణం అంటే, మీరు ఓపెన్ నోటిఫికేషన్ ఇచ్చి ఒక ఓపెన్ నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళు ప్రజలకు అవగాహన పెంచాలి. ఎప్పుడు పడితే అప్పుడు పోయి, ఎట్లా పడితే అట్లా పోయి చేస్తావు, తిరగబడ్డారు తిరగబడ్డారు. సరే, కలెక్టర్ మీద దాడి చేయడం తప్పే, కానీ తిరగబడ్డారు. మరి తిరగబడ్డ రైతుల్ని మీరు తీసుకుపోయి థర్డ్ డిగ్రీ పెడతారు, థర్డ్ డిగ్రీ పెడతారు అంటే
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, కలెక్టర్ నా మీద దాడి జరగలేదు, దాన్ని దాడి అనకండి అని కలెక్టర్ చెప్పిన సందర్భంలో అక్రమంగా అర్ధరాత్రి టైంలో వాళ్ళ మీద కరెంటు బంద్ చేసి, సెల్ ఫోన్ టవర్లు ఆఫ్ చేసేసి, ఇంటి తలుపులు బద్దలు కొట్టి, ఇంట్లో వాళ్ళని బెదిరించి లాక్కెళ్ళే ప్రయత్నం చేసి చివరికి బీరువాలో దాక్కున్నాడని బీరువాలు కూడా బలగొట్టిన సందర్భాలు అక్కడ ఉన్నాయి.
నేను ఒకటి చెప్పనా, గడ్డపార గడ్డపార పలగని బండలట చెట్టు వేర్లకు చెప్పకుండానే పగులుతాయట. ప్రజలకు పలగాల్సిందే, మీకు శాస్తి జరగాల్సిందే, జరుగుతుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికార పక్షంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడకూడదు కదా, మాట్లాడకూడదు కదా. ఇక అట్లా మాట్లాడితే ఇక మీకే ప్రజలు గుణపాఠం చెప్తారు, ప్రజలు గుణపాఠం చెప్తారు. ఈడ మూసి అయితేంది, ఆడ లగచర్ల ఫార్మాసిటీ ఇండ ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ భూములు అయితేంది, ఈడ పోయి కొత్త సిటీ అట, కొత్త సిటీ కొత్త సిటీ. ఈ దేశంలో ఏం సిటీ లేనట్టు ఒక కొత్త సిటీ పెడతా. వాళ్ళు బీజం వేసిండ్రు, వీళ్ళు దానికి పునాది వేస్తుండ్రు పునాది వేస్తుండ్రు. ఎవడు అడిగిండా పేదల భూములకు గుంజుకోవడానికి, సిటీ చుట్టుముట్టు ఉన్న భూములు గుంజుకోవడానికి మీరు వేసిన ఎత్తుగడ ఇది. సరే, డెవలప్మెంట్కి ప్రజలు అనుకూలించాలి, ప్రభుత్వం అనుకూలించాలి, కాదనం. కానీ భూమి తీసుకుంటే భూమి ఇవ్వాలి కదా, భూమి ఇవ్వాలి కదా, భూమి తీసుకుంటే భూమి ఇవ్వాలి, ఇల్లు పోతే ఇల్లు ఇవ్వాలి. మరి అవి ఎందుకో ఇస్తలేరు. వస్తుందా? అవు ముఖ్యమంత్రి వస్తుందా? కొనిస్తావా? నువ్వు తీసుకున్న భూమికి ఆ భూమి నీకే ఇస్తాం డబ్బులు, ఈ ముఖ్యమంత్రికే ఇస్తాం డబ్బులు. మరి నువ్వు కొని నువ్వు కొనిస్తే పోతారు వాళ్ళు, ఎక్కడికంటే అక్కడికి పోతాం మేము. ఎప్పుడు ఆస్తులతో రాలే, ఆస్తులతోటి పోలే. కాకపోతే ఏంటి అంటే అసెట్స్ అనేటివి ఉండాలి, ఒక వ్యక్తికి భద్రత కోసం ఉండాలి. మరి నువ్వు అదే భూమి తీసుకున్నావు కదా, కొని ఆ పైసలతోటే. అది సాత కాదు, అది సాతనైతే అది వా మీకు సాత కాదు. ఇక గుంజుకునుడు ఒకటి సాతనవుతుంది, గుంజుకునుడు ఒకటి సాతనవుతుంది. మరి మర్ర పడకపోతే ఏం చేస్తారు ప్రజలు? మర్ర పడకపోతే ఏం చేస్తారు? ఇప్పుడు ఆడ కాళేశ్వరం కానీ, రంగనాయక సాగర్ కానీ, ఈడేంది ఏంది అది పోచమ్మ, కొండపోచమ్మ ప్రాజెక్టు కానీ, అరే రైతుల రైతు రైతు సిగ్గు పోతుంది, సిగ్గు పోతుంది, తన భూమి జాగా అంతా పోయిందని చితి పేర్చుకొని మల్లారెడ్డి అనే రైతు చితి పేర్చుకొని తనకు తాను చచ్చిపోయాడు.
కొండపోచమ్మ.
మీ ప్రభుత్వాలు ఇవి, మీ ప్రభుత్వాలు ఇవి. ఎలా ఎలా ఈడ మొదలు పెట్టిర్రు అసలు. రాజకీయ నాయకులు అంటేనే అది విరక్తి పుడుతుంది, విరక్తి. ప్రజల కోసం కదరా వై మీరు ఉన్నారు, ప్రజల కోసం కదా, ప్రజల కోసం ఉన్నారు. ఇవాళ మీరు మా మా ట్యాక్స్ తీసుకొని, మా డబ్బులు తీసుకొని, మా ఓట్లు తీసుకొని ఇవాళ మాకు సంక్షేమ పాలన ఇరా అంటే ఇలా మమ్మల్ని మాకు చచ్చిపోయేట చచ్చిపోయేటట్టు చేస్తున్న మీరు రాజకీయ నాయకుల చిల్లర.
ఓకే అన్న, ఇక్కడ ఏదైతే లగచర్లకు సంబంధించి ఇప్పటివరకు సీఎం కూడా స్పందించలేదు. తిరుపతి రెడ్డి అయితే ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా భూములు తీసుకొని అక్కడ ఫార్మాసిటీ నెలకొల్పుతాం, ఎవరైతే కలెక్టర్ మీద దాడి చేసారో ప్రతి ఒక్కరిని కూడా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నామని తిరుపతి రెడ్డి చెప్తున్నాడు, సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు.
ఆయన ఎవడు ప్రభుత్వంలో? ఆయన ఎవడు? ఎవడాయనే ఎవడు? ప్రభుత్వానికి ఆయనకి ఏం సంబంధం? ఏం సంబంధం? అవును, నీ నీ నువ్వు నిండు చెరువుల ఇల్లు కట్టినావు, కూల కొడతా అని నీ తమ్ముడు అన్నాడు, కూల్చేసుకుంటా అని నువ్వు అన్నావు. మరి ఎందుకో కూలిపోలే నీ ఇల్లు? ఎందుకో కూలిపోలే? అట్లా కట్లనే ఉంది మరి చెరువుల నీ ఇల్లు. ఎందుకో నోటీసులు ఇచ్చుకున్నారు, ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చిండ్రు. ఇలా ఆడ జరగంది ఈడ ఎందుకు జరుగుతుంది అని అడుగుతున్నా నేను. ఇలా ఆడ జరగంది ఈడ ఎందుకు జరుగుతుంది? నీకు ప్రభుత్వానికి ఏం సంబంధం? ఏం సంబంధం? నువ్వెవడు స్టేట్మెంట్ ఇవ్వడానికి? అయితే గీతే అధికారులు ఇవ్వాలి, అయితే గీతే ప్రభు ప్రభుత్వ పాలన చేస్తున్న రాజకీయ నాయకులు ఇవ్వాలి. ఎవడా మీరంతా? చేపీరిగా దాడులు అడుగుతున్నాం కదా, చేపీరి చూస్తాం. ఆనాడు ఆ ప్రభుత్వం సంగతి చూసినాం, ఈనాడు ఈ ప్రభుత్వం సంగతి చూస్తాం.
అంటే అక్కడ లగచర్లలో ఉన్నటువంటి గ్రామీణ వాసులు కావచ్చు, లంబాడ తాండకు చెందిన వాసులు కూడా మీ మీడియాకు ముందుకు వస్తే మమ్మల్ని రానివద్దంటూ ఖచ్చితంగా ఎవరైతే మీడియా ముందుకు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకుంటారో వాళ్ళందరినీ కూడా జైలుకు పంపిస్తామని అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుడు చెప్తున్నట్టు వాళ్ళు ఆరోపిస్తున్నారు.
అవు అధికారం ఉంది కదా, అహంకారం వచ్చింది కదా. ఇప్పుడు అధికారం వచ్చింది, అహంకారం వచ్చింది, ఏమైనా చేస్తారు, ఏమైనా చేస్తారు. తర్వాత ఏమవుతుంది? తర్వాత ఏమవుతుంది?
ఇవాళ ఐదేళ్ళ పరిపాలనే, ఐదేళ్ళే మన అధికారం. ఐదేళ్ల తర్వాత ఏమవుతుంది వా? ఇంకోడు వస్తాడు, తొక్కి మీ నరం తీస్తాడు. అర్థమైందా? ఇంకోడు వస్తాడు. అహంకారం పనికిరాదు, శాశ్వతం కాదు మనం రా అధికారానికి, రాజకీయానికి. ఇలా ప్రజలకు మనం సేవకులం, ఇవాళ వాళ్ళ ఫెసిలిటేటర్లమి. వాళ్ళకి ఏం ఫెసిలిటీ కావాలని చూడాలి. అది అది కదా నువ్వు కావాల్సింది. నీ కోనేరు రంగారావు కమిటీ వేసింది ఈ దే ఈ రాష్ట్రంలో. కోనేరు రంగారావు కమిటీ అనేది ఒక కమిటీ వేసి భూమి లేని ప్రతి పేదోనికి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదోనికి రెండు ఎకరాలు ఇవ్వచ్చని కమిటీ రిపోర్ట్ ఇస్తే ఏం చేసిండ్రు వా మీరు? ఏం చేసిండ్రు ఇవాళ? ఏం ఏం చేసిండ్రు అన్న? ఆ కమిటీ రిపోర్ట్ ఏడవన్నది. ఎందుకు ఇయ్యలే పేదోనికి, ప్రతి పేదోనికి భూమి? ఎందుకు సీలింగ్ యాక్ట్ యాభై నాలుగు ఎకరాలు ఉంది, ఎందుకు నలభై ఎకరాలకో ముప్పై ఎకరాలకో రాదు? సీలింగ్ చేసిన భూమిని ఎందుకు వంచుతలేరు? అక్రమలకు అన్యాక్రాంతానికి గురైతుంది, ఎందుకు దాని మీద చర్యలు తీసుకుంటలేరు? మీ మీ ఆస్తులు పెరుగుతాయి, పేదోని ఆస్తులు అమ్ముతాయి, పేనో పేదోని ఆస్తులు గుంజుకుంటాయి గుంజుకుంటాయి ప్రభుత్వాలు. ఇచ్చుడు దేవుడెరుగు, గుంజుకునుడే ముందు. ఎవడు అడిగినవా మూసికి రెండు వైపులా సుందరీకరణ చేయమని? బ్యూటిఫికేషన్ ఎవడు అడిగిండు? అడుగుతుండు కదా ప్రతిపక్ష నేత, లూటిఫికేషన్ అని. రివర్ ఫ్రంట్ కాదు రివర్ స్టంట్ అని అడుగుతుండు కదా. చెప్పు చెప్పు, లక్ష యాభై వేల కోట్ల బడ్జెట్ ఎందుకు చెప్పు? ఏం సాధిస్తావు దాని ద్వారా? ఎంత ఆదాయం వస్తుంది?
అంటే ఇంకొక విషయం అన్న, మూసి బాధితులైన నిరుద్యోగులైనా కూడా, ప్రభుత్వ ఉద్యోగులైనా, మొన్న పోలీస్ బెటాలియన్ సంబంధించి అయినా కూడా కావచ్చు, ఈరోజు కొ- కొడంగల్ సంబంధించి లగాచర్ల వాసులకు సంబంధించి కావచ్చు, పూర్తి మొత్తంలో ఏది చూసుకున్నా కూడా ప్రతిపక్షాలు రెచ్చగొడుతున్నాయని ప్రభుత్వం చెప్తున్నది. వాస్తవంగా అక్కడ కడుపు గాలి అడుగుతున్నారా, లేకపోతే ప్రతిపక్షాలు రెచ్చగొట్టినాయని వాళ్ళు అడుగు అంటే వాళ్ళు అధికారుల మీద దాడులు చేస్తున్నారా?
అరే వాని హక్కు పోతుందని చేస్తుండు. అధికారుల మీద దాడులు ఎందుకు చేస్తారు? మన హక్కు పోతుందని ప్రొటెస్ట్ చేస్తాడు. ప్రొటెస్ట్ చేయడం అని ప్రాథమిక రైట్, అది రైటు. దాన్ని నువ్వు అడ్డుకోవడం ఏంది? వానికి నువ్వు ప్రొటెస్ట్ చేసడానికి అవకాశం ఇయ్యి, వాని బాధ ఏందో విను. విన్న తర్వాత నువ్వు చెప్పిన వాదనకు వినకపోతే అప్పుడు నువ్వేం చర్యలు తీసుకుంటావో తీసుకో. అది కానీ నువ్వు వాని బాధనే వినకుండా నేను నోటిఫికేషన్ ఇచ్చేస్తా, నేను తీసిపోయి గుంజుకుంటా, నేను నేను ఎవ్వనికి అడగా చెయ్య అంటే ఎవడుకుంటాడు? ఉన్న ఉన్న గుంట ఇల్లు జాగను, ఉన్న ఎకరం పొలము ఎకరం పొలము నువ్వే గుంజేసుకుంటే మరి అడుక్కొని బతుకుతాడా? నువ్వు ఇచ్చే బిచ్చ పథకాలకు, నువ్వు వేసే బిచ్చంకి చిల్లర కడుక్కొని బతుకుతాడా?
ఓకే,
బతకడు కదా.
సీఎం రేవంత్ రెడ్డి సంబంధించి నియోజకవర్గంలో ఇరవై ఐదు మంది రైతులు అరెస్టులు అయ్యి సంఖ్యలు పడి జైలుకు పోయినా కూడా ఇప్పటి వరకు దాని మీద స్పందించకుండా మహారాష్ట్రకు ఎన్నికల ప్రచారంలో తిరుగుతున్నారు రేవంత్ రెడ్డి. దాన్ని మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు?
వాళ్ళకు ఎన్నికలంటే మోజు ఎక్కువ.
ప్రజలంటే సోయి తక్కువ, ఎన్నికలంటే మోజెక్కువ. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ రాష్ట్రంలో ఈడేమో పొడిచిండని ఆడ పోయి ఇంకేం పొడుస్తారు అని పోయిండ్రు. ఏమవుతుంది ఏమవుతుంది? ప్రజలు గమనిస్తుండ్రు. అక్కడి రాష్ట్ర ప్రజలు వాళ్ళ ముఖ్యమంత్రి ఎవడు ఉండాలో నిర్ణయించుకుంటారు. ఇలా నువ్వు నిర్ణయించవు, నువ్వు నిర్ణయించవు. పోతున్నావు, ప్రచారం చేస్తున్నావు. ఏవి ఆరు పథకాలు నాలంటూ నేను మహారాష్ట్రలో తీసుకుపోతే మీ భాగవతం అంతా బట్టలిపి బయట పెడతా నేను. ఆరు పథకాల సంగతి నీ బట్టలిపి బయట పెడతా నేను.
అంటే తెలంగాణ లాగా మహారాష్ట్రను కూడా అభివృద్ధి చేస్తాం, ఆ విధంగా తీర్చిదిద్దుతాం అంటున్నాడు.
కర్ణాటకను కాలబెట్టిండ్రు, తెలంగాణని మండ ఎండ ఎండబెడుతుండ్రు, ఆడపోయి మహారాష్ట్రాని మసి చేస్తారు, మసి చేస్తారు గంతే. ఏముంటుంది వీళ్ళకు? బడ్జెట్ను మించి హామీలు ఇవ్వడంలో దిట్ట. ఈ దేశానికి ఉచితం అనే హామీలను అసలు అంటగట్టిందే కాంగ్రెస్, అంటగట్టిందే కాంగ్రెస్. ఒక వ్యక్తి తన కాళ్ళ మీద స్వశక్తిగా నిలబడే ఒక రకమైన ప్రణాళికలు ఏమున్నాయి? ప్రణాళికలు ఏమున్నాయి వీళ్ళ దగ్గర? గడిచిన అరవై ఏళ్ళు తెలంగాణను పాలించిర్రు, తెలంగాణని పాలించిర్రు. ఈ దరిద్రానికి అంతటి కారణం కాంగ్రెస్. ఇలా కాంగ్రెస్ ఈ దరిద్రానికి కారణం. అరవై ఐదు ఏళ్ళు నువ్వే ఉన్నావు కదా, మూసీ సుందరీకరణ ఎందుకు రాలే? ఎందుకు ప్రాజెక్టులు రాలే? ఎందుకు డెవలప్మెంట్ కాలే? ఈ ఈ ఈ తెలంగాణ వెనుకబాటు గురెందుకైంది? మీరు కదా కారణం. ఎవ్వడు దిక్కులేక నీకు ఓటేసిండని గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి గారు, నీకు ఎవ్వడు దిక్కులేక ఓటేసిండ్రు ఇవాళ తెలంగాణ ప్రజలు.
ఓకే అన్న, ఇందిరమ్మ పాలన తీసుకొస్తామన్నాడు, ఇందిరమ్మ పాలన కొనసాగుతుంది అన్నాడు. వాస్తవంగా తెలంగాణలో నిన్న జరిగినటువంటి లగచర్ల ఇన్సిడెంట్లో అర్ధరాత్రి తలుపులు వలగొట్టి ఇంట్లో ఉన్న అంటే వాళ్ళను బయటికి లాగి ఆడవాళ్ళ మీద చేతులు చేసుకోవడం లాంటి సంఘటనలు వాస్తవంగా ఇందిరమ్మ ప్రభుత్వం అంటే ఇదే అనుకోవచ్చా?
ఎవలకమ్మా ఇందిరమ్మ? ఎవలకమ్మా ఇందిరమ్మ? కాంగ్రెస్ పార్టీ వాళ్ళకమ్మ, మాకమ్మ కాదు. అమ్మ లెక్క పాలన లేదు. దేశంలో ఎన్నో గడ్డు పరిస్థితులు చూసినాం, రాష్ట్రంలో ఎన్నో గడ్డు పరిస్థితులు చూస్తున్నాం. ఎలా ఇలా ఆరు వందల మూడు వందల అరవై తొమ్మిది మందిని షూట్ చేసిండ్రాయా, షూట్ చేసిండ్రు, షూట్ షూట్ చేసిండ్రు. పన్నెండు వందల మంది తెలంగాణ ఇయ్యక నా తోటి మిత్రులు పన్నెండు మందిలోని పొట్టన పెట్టుకున్నారు వీళ్ళు, పొట్టన పెట్టుకున్నారు. సకాలంలో నిర్ణయాలు తీసుకొని సన్నాసులు ఇవాళ వచ్చి చెప్తున్నారు. ఒక కన్న కొడుకు పోతే తల్లి బాధ ఎంత ఉంటుందో నీకేం తెలుస్తుంది? నువ్వెట్లా అమ్మ అవుతావు? నువ్వు బొమ్మవి, అమ్మవి కాదు. నువ్వు బొమ్మవి, అమ్మవి ఎట్లయితావు? కొడుకు చచ్చిపోతుంటే కల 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 ఏడ్చింది నా తెలంగాణ. ఎందుకు ఇయ్యలే నువ్వు డిసెంబర్ తొమ్మిది నాటి ప్రకటన ఎందుకు వెనకకు తీసుకుంది ఈ అమ్మ? అమ్మవే అయితే, నా సంక్షేమాన్ని ఆలోచించిన అమ్మవే అయితే. అందుకే అడుగుతున్నా, ఎవనికమ్మా? నీకమ్మా, మా కాదమ్మా.
అంటే పదే పదే వాళ్ళు చెప్తుంటారు కదా, సోనియా గాంధీ తీసుకొచ్చేపటికే తెలంగాణ వచ్చింది, లేకపోతే తెలంగాణ అంశమే తెర మీదకి రాపుతుండే అని చెప్తుంటారు.
సోనియా గాంధీ తెలంగాణ తీసుకొచ్చింది, సోనియా గాంధీ దయవల్లే తెలంగాణ వచ్చింది అని విగ్రహాలు కూడా పెట్టడానికి అంతూ ఆలోచిస్తున్న పరిస్థితి మనం కాంగ్రెస్ పార్టీలో చూస్తున్నాం.
అట్లనా అట్లనా మేము ఉద్యమాలు చేయకపోతే తెలంగాణ సోనియమ్మ తీసుకొచ్చి ఇచ్చిన అది. మేము ఉద్యమాలు చేసి ఇయ్యలేని పరిస్థితి అనేది సరే, లంగనో దొంగనో కేసీఆర్ అనేటోడు మొండి కొట్లాడిండు కదా, కొట్లాడిండు కదా, లంగనో దొంగనో ఎంబటవాడో తెలంగాణ ప్రజలని.
అవును.
సరే, ఆ తెలంగాణ ఉద్యమం అనేది తెలంగాణ ప్రజల ఆకాంక్ష, తెలంగాణ ఏర్పాటు అనేది తెలంగాణ ప్రజల ఆకాంక్ష. ఆ ఆకాంక్షను కొంచెం బీజం వేసిండు తన వంతుగా, తన వంతుగా బీజం వేసిండు, బీ బీజం వేసిండు.
అవును. అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా ఉద్యమం చేసిన అంటున్నాడు కదా,
ఏది గన్నులు పట్టుకున్నా, గన్నులు పట్టుకొని చేసిండా?
నేను కూడా తెలంగాణ కోసం మాట్లాడినా అంటున్నాడు.
అదే గన్నులు పట్టుకొని చేసిండు, గన్నులు పట్టుకొని మా మీద గన్నులు పట్టుకొని చేసిండు. ఎందుకో నాగం జనార్దన్ రెడ్డి, మోతుకుపల్లి నరసింహులు, రేవంత్ రెడ్డి వీళ్ళందరూ వచ్చిర్రు కదా ఆర్ట్స్ కాలేజ్ కాడికి.
అవును.
ఎందుకో నాగం నాగం జనార్దన్ రెడ్డిని తంతే వీళ్ళు ఎందుకో పారిపోయినరు చెప్పు ఒకసారి ప్రపంచానికి. ఈ పంత వలగ తెంగితే పారిపోయినావు కదా, పారిపోయినావు కదా, బతికిపోయినావు, పారిపోలే బతికిపోయినావు. అది కరెక్ట్ కాదు. నేనేమంటున్నా, ప్రజల అభిప్రాయాలకు లోబడి పాలకుడు పనిచేయాలి. అది చేయండి, నీకు అవకాశం ఇచ్చినాం, దాన్ని కాపాడుకో.
అంటే ఇక్కడ అభిప్రాయాలు తీసుకోవడం కాదన్న, ప్రశ్నించే గొంతుకలు ఏదైతే జర్నలిస్టులు ఉన్నారో అరెస్టులు, అక్రమ అరెస్టులు చేసి జైలు పంపించే ప్రయత్నం చేస్తున్నారు.
ఏం చేస్తారు? ఎన్ని రోజులు పెడతారు? ఎన్ని రోజులు పెడతారు? నీ ప్రభుత్వమే కిరణ్ కుమార్ రోశయ్య ప్రభు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వము, రోశయ్య ప్రభుత్వం, వీళ్ళంతా మీరంతానే కదా మమ్మల్ని ఉద్యమాలు చేస్తే జైల్లో పెట్టింది, జైల్లో పెట్టింది. ఇప్పుడు కూడా పెడతారు, పెట్టుండ్రి, ఏమవుతుంది? ఏమవుతుంది? విప్లవం తయారవుతుంది, ఇప్పుడు బద్దలవుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి, అది గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని గత స్మృతులను గుర్తుపెట్టుకొని పనిచేయాలి. అలా ఐదేళ్ళే, ఒక సంవత్సరం అయిపోయింది, ఐదేళ్ళే, ఇంకా నాలుగేళ్ళే బాకీ ఉంది నీకు. నాలుగేళ్ళే, నాలుగేళ్లలో నీకు ఎంత వ్యతిరేకత అయిందో నువ్వు వెనుక తిరిగి చూసుకుంటున్నావా? వెనుక తిరిగి చూసుకుంటున్నావా ఎంత వ్యతిరేకత వచ్చిందనేది? ఒక్క పని కూడా చేయలే, లక్ష కోట్ల దాకా అప్పయింది, ఒక్క పని కూడా చేయలే, ఒక్క ప్రాజెక్టు కట్టలే, ఒక్క పని చేయలే. ఇలా
సరే అన్న, ఇంత జరుగుతుంటే మరి మంత్రులు గతంలో నేనే ముఖ్యమంత్రి అంటే నేను ముఖ్యమంత్రి అని పోటాపోటీ పడ్డ మంత్రులు ఈరోజు మౌనంగా ఎందుకుంటున్నారు మరి?
మౌనంగా ఇక వాళ్ళు వాళ్ళు అంతా ఒకటే కదా, ఒకటే కదా.
ఒకటే అంటారు.
ఓ రాడు కొట్టుకుంటారు, వాళ్ళు రాడు తిట్టుకుంటారు, తర్వాత అందరు కలిసి ఉంటారు. మాకేం అభ్యంతరం లేదు, మీరు కొట్టుకోనరి, తిట్టుకోనరి, ఇంకేమైనా చేసుకోనరి, ఒకరి మీద ఒకటి రాళ్ళు ఎత్తేసుకోనరి, మాకేం సంబంధం లేదు. ప్రజలు మీకు అధికారం ఇచ్చిండ్రు, ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించి ప్రజా సంక్షేమాన్ని నువ్వు చేసి ఇవాళ నువ్వేమన్నా చెయ్యి, మాకు అభ్యంతరం లేదు. నీ ఇంటి కుంపటి నీ ఇంట్లో ఉంటుంది, బీజేపీ వాళ్ళ కుంపటి బీజేపీ వాళ్ళకు ఉంటుంది, టీఆర్ఎస్ వాళ్ళ కుంపటి టీఆర్ఎస్ వాళ్ళకు ఉంటుంది. మేము కుంపటి గురించి మాట్లాడతలేను, ప్రజలకు మీరు ఏం ఫెసిలిటేట్ చేస్తున్నారో దాని గురించి మాట్లాడుతున్నా నేను. ఇవాళ ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నా. ఇవాళ ఎవడు మాకు శత్రువు లేదు. ఆనాడు కేసీఆర్ మీద మాట్లాడినాం, ఈనాడు నీ మీద మాట్లాడుతాం, రేపు ఇంకో పార్టీ వస్తే ఇంకో పార్టీ మీద మాట్లాడతాం. మాకు కావాల్సింది ఫెసిలిటేట్ చేయాలి. నీకెందుకంటే ఓటు వేసినాం నేను మీ ఇవాళ ఓటు వేసినాం కాబట్టి అడుగుతున్నాం బరాబరి, ఓటు వేయకుండా అడుగుతాం ప్రజాస్వామ్యంలో. కాబట్టి మీరు ప్రజలకు ఫెసిలిటేటర్లు, వాళ్లకు మీరు బానిసలు, వాళ్లకు మీరు పనిచేయాలి. పార్టీలకు బానిసగిరి కాదు చేయాల్సింది. ఎలా పార్టీలకు కాదు, ఇలా ఓటేసిన ఓటర్కి ఇవ్వాలి.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన అన్ని కాంగ్రెస్ పార్టీలో అమలుకు నోచుకుంటే ఇట్లాంటి ఏదైతే ప్రజలకు బానిసలు లాగా ఉండు కావచ్చు, ఇంకో విధంగా కావచ్చు.
ప్రజల న్యాయ నిర్ నిర్ణేతలు ఓటరు, షూటర్ వాడు వాడు నెక్స్ట్ ఎన్నికలలో షూట్ చేస్తాడు నిన్ను. ఓటరు ఓటనే ఓటుతో షూట్ చేస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
రేవంత్ రెడ్డి అయితే మరి ఇంకా పదేళ్ళు నేనే ముఖ్యమంత్రి ఉంటాను అయితే ఆయన చెప్పిన సందర్భం ఉంది.
పని చేస్తుంటావు పని చేస్తుంటావు పని లేక పాట లేక ఎక్కడెక్కడో తిరుక్కుంటా ఏమేమో చెప్పుకుంటా చేస్తే ఉండవు ఉండవు. ఇప్పుడు ఎన్నికలు వస్తే ఇప్పుడు ఓడిపోతావు ఓడిపోతావు. ఇవాళ ఇప్పుడు ఎన్నికలు పెట్టు నువ్వు, నేను చెప్తున్నా కదా, ఓడిపోకపోతే కాదను, ఓడిపోతే కాదను. రేవంత్ రెడ్డి ఇలా కాంగ్రెస్ పార్టీ మొత్తాన్ని చూసి కొన్ని ఓట్లు వేస్తే, పార్టీని చూసి కొన్ని ఓట్లు వేస్తే, రేవంత్ రెడ్డిని చూసి కొన్ని ఓట్లు వేసిండ్రు. కాబట్టి దాన్ని నిలబెట్టుకో, నీకు కాంగ్రెస్ పార్టీకి తేడా ఉంది అనేది గుర్తుపెట్టుకో అని అడుగుతున్నాను నేను, చెప్తున్నా నీకు గుర్తుపెట్టుకో, నీకు కాంగ్రెస్ పార్టీకి ఫైట్ డిఫరెంట్ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ విధానం వేరు, నువ్వు పెరిగొచ్చిన విధానం వేరు, నువ్వు అన్ని పార్టీలు తిరిగొచ్చిన విధానం కూడా వేరు, గుర్తుపెట్టుకోవాలా. అడగోలుగా అరెస్ట్ చేపిస్తా, అడగోలుగా అందరిని కొట్టిపిస్తా అంటే ఎవ్వడు ఊకోడు, ఎవ్వడు ఊకోడు. ఇన్ని రోజులు మూడు నెలలు అన్నావు, మూడు నెలలు ఓపిక పట్టినాం. అప్పుడు వాళ్ళు కూడా అన్నారు మాది పసిగుడ్డు ప్రభుత్వం అన్నారు, పదేళ్ళు గడిపినరు. ఇలా నువ్వు పదేళ్ళ పాలన చూసిండ్రు, పది రోజులు ఆగరా అన్నావు, వంద రోజులు ఆగినాం, ఆ ఏడాదికి వస్తుంది. ఊకుండం ఇక, ఊకుండం ఇక, బట్టలు ఇప్పుతాం, బజార్లో పెడతాం, బరాబరి పెడతాం. మేము మీ పార్టీలకు గులాంగిరి కాదు, మీ పదవులకు గులాంగిరి కాదు, మీ పైసలకు గులాంగిరి కాదు, గుర్తుపెట్టుకొని ఇవాళ ప్రజల తరపున మాట్లాడుతున్నాం, ప్రజల కోసమే. మీ లెక్క పదవులు తీసుకొని ప్రజల కోసం పనిచేస్తుడు కాదు. ఇవాళ పదవి లేకున్నా ప్రజల కోసం పనిచేస్తున్నాం, ప్రజల కోసం, నిరుద్యోగుల కోసం, విద్యార్థుల కోసం, ఉద్యోగుల కోసం సబ్బండ వర్ణాల గురించి మాట్లాడతాం. గొంతుల కుతిల కుతిల పానం ఉన్నంత మటుకు మిమ్మల్ని కడుగుతూనే ఉంటాం. రాజకీయ నాయకులారా జాగ్రత్త అని చెప్తున్నా.